మంచిది, ఇటు రమ్ము. సింహాసనం అధిష్ఠించి రాజ్యం మేలవలసిన మాకు గాని ఈ మణిభూషణములు మీకేమి నోయి? మీ మీ నగలని ఇచ్చటనే దిగబెట్టుకోండు.
అటులే మహాత్మా, తమ ఆశ్రమమునే దిగొచ్చి వెళ్ళేదని.
మంచిది, పొమ్ము.
సెలవు.
ఏమి ఏమి రాజేంద్రుడు ఎందునో లోబడకున్నాడే. కాని మరి ఒక ఎత్తు ఎత్తెదను. హరిశ్చంద్ర! అరెరే! ఎంతటి మోసగాడవురా!
మోసమా?
ఆ? సత్యం వన్న ఇపాటిదా పరవిత్తంబును పాయసంబుగల్ భుజింపజూదువా.
నేనా?
నాడగ్గన యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం ఎక్కడ దాచినవురా? కంగిన గూటిలో జవడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. ఛీ, దురాత్మ, మా రుణధనంబు ఎగవేసి పోనిచ్చితివా.
మునీంద్ర, ఎక్కడా రుణము?
ఏమి ఏమి ఎక్కడిదా రుణంబు? అసలు అసలు లేనే లేదా? లేదా? ఆ? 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 ఏమి ఓ వ్యక్తి మా మంగళం చూచి అనుమతే ఆ మాటలునదే బాగుండుము. నాలుగో తాటి తూలంబ. ఇంటి మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని నిన్నెంటాడు ఆ, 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 ఆ.
మునీంద్ర, మమ్మల్ని అన్యాయముగా బాధించడం మీకు పాడియా మహాత్మా? తరడి సర్వస్వము మీకే.
ధరణి సర్వస్వము మీకే ధారవోసి. కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇటు కట్టడదికి సైన్యమున ఏగుతున్న మా తలరు ఇంకా లేని అప్పులు గట్ట, ఇంకా లేని అప్పులు గట్ట చెల్లింపదములే.
మాకు రావలసిన సొమ్ము మేము అడుగుట లేని అప్పులం తలకట్టుటాయా? ఈ రాజ్యదానం కూడా దానిలో చేరినదా ఏమి?
మునీంద్ర, కోపింపకుమయ్యా. నేనిప్పుడు చేత అరకాసు కూడా లేని నీచ దరిద్రగతి ఎందున్నాడను కదా మహాత్మా. ఒక్క మాసము గడవ సంగినచు ఏ పాటుకైనను కొని మీ సొమ్ము చెల్లించుకున్న మహాత్మా, ఇంకా వదలలేదు.
మరి మొదటనే ఈలాగు అడుగుతున్న ఎంత బాగుండేది.
క్షమింపుమయ్యా, సెలవు.
మంచిది, పోము. హరిశ్చంద్ర, ఉండుండుము. ఇంకను మాకొక్క సందేహం బాధించుతున్నదోయ్. నీకు దినదినము లభించు ద్రవ్యము నీ అన్నపానాదుల క్రిందనే వేయపరుచుచుండిన మా పెట్లు తీర్తుపోయి ఎప్పటికప్పుడు పుచ్చుకొనుచుండిన నీకును మాకును సౌలభ్యముగా ఉండగలదు. ఆహారం పట్ల వ్యవహారం పట్ల మోమాటము పనికిరాదు సుమా. కావున నీపై దరవుగా నా శిష్యును నక్షత్రకుడి పంపేదను. ఎప్పటికప్పుడు ఇచ్చివేయి చుండుము. శిష్యో నక్షత్రక,
మహాత్మా,
శిష్య నక్షత్రక, ఈతడి హరిశ్చంద్రుడు.
గురుత్తమ
నీవీ రాజునెంటనేగి ఆయా ప్రదేశముల యందు అతడు గణించిన రొక్కమునందొక్క కలసైనను దిగవిడువక అహోరాత్రంబులు గాఢ ప్రయాణంబులచే నలగింపచేయచ్చు. అన్నపానీయముల గడ మీయకుండా ధైర్యము వదిలించి దైన్యము కలిగించి కోపమును వదిలించి ఏలాగైనా ఇతని చేత ఒక్క అబద్ధం ఆడింపము.
మహాత్మా, ఆతడు ఆడవలనే గాని లక్షబద్ధములు ఆడించదనయ్యా.
అందులకే నీకు ఇప్పటి వరకు సంధ్యావందనం కూడా అలవడలేదు.
ఆతడు ఆడుటకు ఆడించుటకు నీవెవడవరా? మనం ఆడించుతూ ఉండవలేను, అతడు ఆడుతూ ఉండవలేను. ఇది కడు విచిత్రమైన అప్పు. గురు ఆజ్ఞాబద్ధుడవై ప్రవర్తింపము. హరిశ్చంద్ర, ఈతడు నా శిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటి నుండి కడు గారాభముగా పెరిగినవాడు. ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగనేరడు. కావున వీరిని జాగ్రత్తగా ముప్పూటలా నాకు మారుగా చూచుకొనుచుందుము.
అటులే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేదా.
మహాత్మా సాధ్యమైనంత వరకు అరుచున్నాడు, మరి సాధ్యము కానిచో?
సాధ్యము చేసుకుని తీరవలెను. ఇది విశ్వామిత్రుని ఆజ్ఞ.
ప్రయత్నించిన మహాత్మా.
మంచిది.
నక్షత్రకుడు రమ్ము నాయన.
నీకేమైనా వెర్రియా పిచ్చియా?
ఏమి మహాత్మా,
నీకేమైనా వెర్రియా లేక పిచ్చియా?
ఏం పని?
నాయంతటి వాని ఉపదేశములు త్రోసివేసి పడరాని అగచాట్లకు లోనైపోవచ్చుంటివే. కడకు మా రాష్ట్రములో నీకు పిడికెడు అటుకులు కూడా దొరకకుండా గడ్డి కట్టై చేసేటమయ్యి మా అప్పెట్లు తీర్తువు? ఎప్పుడు తీర్తువు? ఎందుకు నీకు నిష్కారణ బాధ? చక్కదనాల చుక్కలకు నా పెంపుడు కూతురును పెండ్లి ఆడి అఖండ భోగ భాగ్యములనుందము. లేదేని నీవు పడు పోట్లు ఇంకా కుక్కలు కుక్కలు పడవు.
పోయిన మహాత్మా, అదంతయు కర్మాధీనము మహాత్మా. కానిది కాదన్నటికి మహాత్మా, కానిది కాదన్నటికి కాన్నది కాకమానదెప్పుడు. కాక అది అది దైవాధీనం. ఆ విధి జరిగినదేమిటి, ఆ విధి జరిగినదేమిటి, చింతింపడెప్పుడు దేనికి దైన. కానిది కాదన్నటికి కాన్నది కాకమానదెప్పుడు.
గాధినందన, నేను ఈ కష్టమును అధికముగా భావించింది నెంచితిరా. ఆగల్భాంతము అర్థములు గరడి సత్యస్థైర్యపు నాకు చేకూరునేని ఏ ఇడుమునైనంకోని జన్మాప్తవెల్దో కౌతూహల వృత్తిచే అనుభవింతు. చల్ శ్రీ సుఖ ప్రాకట్యం మరియేనా నిశ్చల యశోబాలభ్యమే లేనిచో.
మా గతి ఎట్లయినా కాదు.
సరి సరి, ఇనుపగజ్జల తల్లి పెద్దమ్మ కిర్రు చెప్పుల జోడు తొడుగుతున్న నీకు ముందు త్రోవ తీయుచుండగా నా మాటలు నీకు ఇప్పుడు రుచింపవు హరిశ్చంద్ర. ముందు ముందు అరణ్యములలో నెత్తి మోడుచుండగా నిండ ముళ్ళు విరిగి సింహ సర్వ శాంతములాది ఘోర మృగములు భయంకర పాములు సతీక్షితుల గుండెలు కళ్ళుమన ఇంటి మాయమగని మోగేలగట్టిదివో పాపిష్టి దైవమాని దుమ్ము తాల్చి నీ ముఖమున కొట్టినప్పుడు గాని నా మాటలు నీకు రుచింపవు. పొమ్ము పొమ్ము పొమ్ము.
మహాత్మా,
ఏమి నక్షత్రక?
అతడు మనకు ఇచ్చిన రుణము ఎంతయో?
నక్షత్రక,
మహాత్మా,
అతడు మనకియ్యవలసిన రొక్కమెంత అని నీ సందేహము?
అవును మహాత్మా, అవును.
ఒక పరమ రహస్యమును చెప్పేదాన్ని సావధానముగా ఆకర్ణించము.
సెలవు.
అతడు మనకియ్యవలసినది లేదు, మనం పుచ్చుకొనవలసినది అంతకంటేనూ లేదు.
మహాత్మా,
కానీ అతడు ఇచ్చుతూనే ఉండవలెను, మనం పుచ్చుకొనుతూనే ఉండవలెను. ఇది కడు విచిత్రమైన అప్పు. ఇటువంటి అప్పు ఏ సృష్టిలో ఎవరు ఎవరికి ఇచ్చి ఉండరు, ఇటులో వసూలు చేసి కూడా ఉండరు. మరి లౌకిక ప్రపంచంలో ఈతడు మీ గురువు గారికి ఇవ్వవలసిన అప్పు ఎంత అని ఎవరైనా ప్రశ్నించినచో చెప్పుటకు నీ దగ్గర సమాధానం ఉండవలెను కదా.
అవును మహాత్మా.
అటులు ఎవరైనా ప్రశ్నించినచో నేను చెప్పినలాగున చెప్పము. దంతావళమ్మపై బలవంతుండొక్కండు నిలచి పైకి నతనం వెంతటి దవ్వుగా అంతటి అర్థమునిచ్చిన సరిపోవును అని అడ్డముగా వాదించము. రాయేమి విసరుటేమి అని ఎవరైనా ప్రశ్నించడంతో అది అంతే పరమ నిష్ఠా గరిష్ఠుడైన విశ్వామిత్రుని తప బలం వలన విసరని రాయి విసరని నేను నిలచియుండును అని మాత్రము సమాధానం చేయము. మరి సంధ్యావందనము కూడా అలవడని వాడవు కదా, ఒక్కసారి వల్లె వేసుకుని మంచిదేమో.
అట్లనే మహాత్మా. గురుత్తమ కథ చెప్పుతున్నాడని వినుమయ్యా. దళతావలంపుపై పడవల్దుండక్కల్డు నిలచి పైకి కర్రతనంపెంతటి అంతటి వ్యర్థంబున నిలజ్జ గురుత్తమా.
విజయలక్ష్మి అనుగ్రహ ప్రాప్తిరస్తు. పోయిరా. కళాభిమానులు నరసింహారావు గారు అభిమానంతో ఆశీర్వచనం చేస్తూ 100 రూపాయలు కానుక పంపించినారు. వారికి ఆ అమ్మని మా ఊళ్ళమ్మ తల్లి అష్టైశ్వర్య భోగ భాగ్యముల నుంచి కాచి కాపాడుగా కానీ ప్రార్థన చేయించున్నాను. దగ్గులూరు వాస్తవులు తాళ్ల నాగలింగం గారు హరిశ్చంద్ర పాత్రధారి అభిమానంతో ఆశీర్వచనం చేస్తూ హరిశ్చంద్ర పాత్రధారి అయ్యుండి కూడా విశ్వామిత్రులకి ధనాన్ని పంపిస్తున్నారు. వారికి ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్య భోగ భాగ్యముల నుంచి కాచి కాపాడుగా కానీ ప్రార్థన చేయించున్నాను. నాగలింగం గారు, మార్లింగం గారు, సారీ క్షమించాలి. హరిశ్చంద్రుని అబద్ధమాడించుటకు సర్వ పన్నాగములు ఏర్పరచినాను. ఇన్ని ఇడుములు పడుట మానవ మాత్రమునకు సులభ సాధ్యము కాదు. ఓ సింహ సర్వ సాధూలములారా, మీ మీ భయంకరారవములచే ఈ అయోధ్య ప్రాంతమంతయు రక్త సంద్రము గావింపుడు. అగ్ని నీ ప్రళయ గియలచే దహింపజేయుము. వాయు అగ్నికి తోడై నడచియుండుము.
శివ గంగాధర కైలాసవాస పరమేశ, ఈ కార్యము ముగియు వరకు వెన్నంటి తోడ్పడుము స్వామి. ప్రభు శూలపాణే విభో విశ్వనాథ శివాకాంత శాంత స్మరారే పురారే. త్వదన్యో వరేణ్యో నమాన్యో నగణ్యః. శ్మశానే శయానాం మహత్తానవాసం యతీకం గజానాం సదా శంభవేత్వం నిశోకం నిశోకం కఠోరస్వరూపం భజే నీలకంఠం భజే పార్వతీ. జగత్పద భ్రమత్ భ్రమత్ భుజంగమత్ పురద్ధగ ధగ ధిమిత్రమత్ కరాళ పాదాభ్యాం ధిమి ధిమి త్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వని క్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివా. మంగళో గళో గళం పంచవీర సప్రవాహమోదుతి విజృంభణం మధురతం. గణాంతకం గురాంతకం భగాంతకం భగాంతకం గజోంధకం ధకాంతకం రమంతకాంతకం భజే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.